బాబొస్తే జాబ్ వస్తుందన్నారు, వచ్చిందా అన్నా? మీ కొడుకు వచ్చిందా? అమ్మా మీ కొడుకు వచ్చిందా? తమ్ముడు నీకు ఉద్యోగం వచ్చిందా? ఎవరికి వచ్చింది? బాబొస్తే జాబ్ వస్తుందన్నారు కదా, ఎవరికి వచ్చింది? చంద్రబాబు గారి కొడుకు లోకేష్ కు మాత్రమే వచ్చింది. ఈ పప్పు లోకేష్ గారికి కనీసం జయంతికి వర్ధంతికి కూడా తేడా తెలియదు. ఆలు కూడా రావు, కానీ అగ్రతాంబూలం మాత్రం నాకే అన్నాడట ఒకడు. ఈ పప్పు గారు కనీసం ఒక్క ఎన్నిక కూడా గెలవలేదు, ఒక్క ఎన్నిక కూడా గెలవలేదు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు శాఖలకు మంత్రిని చేసి మన నెత్తిన కూర్చోబెట్టాడు చంద్రబాబు గారు. ఒక్క ఎన్నిక కూడా గెలవలేదు. ఏ అర్హత ఉందని, ఏ అనుభవం ఉందని ఏకంగా మూడు శాఖలకు మంత్రిని చేశాడు చంద్రబాబు గారు. ఇది పుత్రవాత్సల్యం కాదా? చంద్రబాబు గారి కొడుకేమో మూడు ఉద్యోగాలట, మామూలు ప్రజలకేమో ఉద్యోగాలు లేవు, ఉద్యోగ నోటిఫికేషన్లు లేవు. ప్రత్యేక హోదా మనకెంత ముఖ్యం, మన పిల్లలకు, మన పిల్లల భవిష్యత్తుకు ఎంత ముఖ్యం. ప్రత్యేక హోదా ఆంధ్ర రాష్ట్రానికి ఊపిరి లాంటిది. అలాంటిది బీజేపీ పార్టీ మనకు అన్యాయం చేస్తుంటే, మనకు ద్రోహం చేస్తుంటే చంద్రబాబు గారు నాలుగేళ్లు బీజేపీతో కలిసి సంసారం చేశాడు. బీజేపీ పార్టీ మనకింత ద్రోహం చేసే ధైర్యం చేసింది అంటే దానికి కారణం చంద్రబాబు గారు. బీజేపీ పార్టీ చంద్రబాబు కలిసి ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టేశారు. చంద్రబాబు గారు దమ్ముంటే నిజం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం ఎన్నో పోరాటాలు చేశాడు, ఢిల్లీలో ధర్నాలు చేశాడు, మన రాష్ట్రంలో రోజుల తరబడి నిరాహార దీక్షలు చేశాడు, బందులు రాస్తారోకోలు చేశాడు, జిల్లా జిల్లాకు వెళ్లి యువతతో యువతతో యువబేరి పెట్టించాడు. ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన అంతమంది ఎంపీలు బిహెచ్ బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం పెట్టారు. ఆ తర్వాత అంతమంది నిరసనగా రాజీనామాలు కూడా చేశారు. దమ్ముంటే చంద్రబాబు గారు నిజం చెప్పాలి. చంద్రబాబు గారు ఈరోజు మళ్ళీ యూటర్న్ తీసుకొని హోదా హోదాయే కావాలి, ప్యాకేజీ వద్దు అంటున్నాడు అంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు.